దిల్లీలో తొమ్మిదో తరగతి దాటిన విద్యార్థులను పై తరగతులకు చదివించేందుకు ఆప్ ప్రభుత్వం అనుమతించడం లేదని ప్రధాని నరేంద్ర మోదీ అన్నారు. కేవలం పాస్ అవుతారన్న గ్యారంటీ ఉన్నవారిని మాత్రమే పై తరగతులకు పంపిస్తున్నట్లు తాను విన్నానని చెప్పారు. రిజల్ట్ సరిగా రాకపోతే ప్రభుత్వం పరువు పోతుందని వారు భావిస్తున్నారని తెలిసినట్లు వివరించారు. చివరి రోజు ప్రచారంలో భాగంగా మోదీ కొంతమంది విద్యార్థులతో ఓ రావి చెట్టు కింద కూర్చొని ముచ్చటించారు. ఆప్ ప్రభుత్వం తమ విజయంగా చెప్పే విద్యా విధానంపై తీవ్రస్థాయిలో విమర్శలు గుప్పించారు. విద్యా వ్యవస్థలోనూ ఆప్ సర్కార్ అవినీతికి పాల్పడిందని విద్యార్థులకు ప్రధాని తెలిపారు. ఆప్ ప్రతిష్టను పెంచుకునేందుకు విద్యార్థుల భవిష్యత్తును నాశనం చేస్తున్నారని మోదీ దుయ్యబట్టారు. ఢిల్లీ ప్రభుత్వ పాఠశాలల్లో తొమ్మిది, పదకొండవ తరగతుల్లో ఫెయిల్ అయ్యే వారి సంఖ్య అధికంగా ఉంటుందనే ఆరోపణలున్నాయి. ఏటా లక్ష మందికి పైగా తొమ్మిదో తరగతిలో ఫెయిల్ అవుతున్నారని కొన్ని కథనాలు వెలువడ్డాయి. దీన్ని ఉద్దేశిస్తూనే ప్రధాని ఈ వ్యాఖ్యలు చేసినట్లు తెలుస్తోంది.